హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి అమ్ము తల్లి కోసం అనేసి కొంత ఆన్లైన్ షాపింగ్ చేశానండి. డ్రెస్సెస్ వచ్చేసి ఓన్లీ వెస్ట్రన్. వెస్ట్రన్ ఏం చేశాను, ఎంత లుక్ ఉంది అనేది నేను ఒకసారి ఈరోజు చూపించబోతున్నాను అనమాట. సో ఒకసారి వీడియోని అయితే మాత్రం స్కిప్ చేయకుండా ఫైనల్ వరకు చూడండి. మీకు ఒకవేళ నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి, వెస్ట్రన్ సైడ్. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఓపెన్గా వస్తాయి, ఇట్లా ఓపెన్గా వస్తాయి అన్నమాట. మనము హ్యాండ్ వేసేసిన తర్వాత ఇట్లా లేస్ కట్టేసుకోవచ్చు అనమాట. ఇట్లా వన్ హ్యాండ్కి వచ్చేసి ఒక త్రీ ఫోర్ స్టెప్స్ లాగా ఉంటుంది అనమాట. సో షర్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మీకు లుక్ వచ్చేసి మాత్రం ఇదిగో ఇలా ఫోటో వస్తుంది కదండి, ఫోటోలో ఉన్న విధంగా ఉంటుంది ఈ షర్ట్ లుక్ అనేది. దీని కింద జీన్స్ కానీ వెస్ట్రన్ స్కర్ట్ కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు అనమాట. ఏదైనా సెట్ అయిపోద్దండి. స్కర్ట్ స్కర్ట్ ఆల్సో స్కర్ట్ కూడా బాగుంటుందండి దీని కింద. సో చాలా బాగుంది కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి, వెస్ట్రన్ షర్ట్. ఇది ఓన్లీ పైన వేసేసుకున్న తర్వాత ఇట్లా లేస్ కట్టేసుకోవడమే, ఇట్లా లేస్ కట్టేసుకోవడమే. దీని లుక్ వచ్చేసి మనకి ఇక్కడ ఫోటో వస్తుందండి, స్క్రీన్ మీద ఫోటో వస్తుంది కదా, అది చూడండి ఒకసారి దీని లుక్ అనేది ఎట్లా ఉంటుందో. సో ఇట్లాగా మనము వేసేసుకున్న తర్వాత ఇట్లా పైన లేస్ ఇట్లాగా కట్టేసుకోవడమే బందులు లెక్క. ఇది స్ట్రెచబుల్ అండి, చాలా బాగుంది. కలర్ కూడాను చాలా బాగుందండి. వైట్ వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. కలర్ తక్కువ ఉన్నా సరే చాలా బాగుంటుంది అనమాట. సో చూసారు కదా ఇది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఇదైతే సో మెనీ టైమ్స్ వేసుకున్నట్లే అమ్ము. చూసారు కదా, ఇది కటింగ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట మొత్తం కూడాను. ఇంకా పింక్ అంటే ఇష్టం కదా అన్న ఉద్దేశంతో ఇంకా వైట్ బ్లాక్ కూడా దీంట్లో అవైలబుల్ ఉందండి కలరు. కానీ పింక్ ఇష్టం కదా అని చెప్పేసి అమ్ముకి ఇంకా పింక్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట మొత్తం కూడా కింద అంతా. సో బాగుంది కదా, వేస్తే మాత్రం చాలా బాగుందండి. దీని మీద కూడాను జీన్స్ చాలా బాగుందండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి, వెస్ట్రన్ మోడల్. ఇది షర్ట్ టైప్ కాదండి, ఫుల్ వస్తుంది అనమాట ఇది. దీని లుక్ వచ్చేసి మనకి స్క్రీన్ మీద ఫోటో వస్తుంది కదా, ఫోటో మోడల్లో ఉంటుంది అనమాట. చాలా బాగుందండి. ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ అవి చేసే పిల్లలకి మాత్రం బాగా యూజ్ అయిద్ది. అట్లనే ఇంట్లో వేసుకోవచ్చండి. ఇంట్లో వేసుకున్నా పర్వాలేదు, చిన్నపిల్లలు ఈ ఏజ్లోనే కదండి వేసుకుంటారు, ఇంకే ఏజ్లో వేసుకుంటారు? పెద్ద అయిన తర్వాత వేసుకోవాలంటే చాలా రూల్స్ ఉంటాయి వాళ్ళకి, అందుకోసం అనేసి ఏది వేసుకున్నా ఏం చేసుకున్నా సరే ఇప్పుడే వేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి నేను టూ స్కర్ట్స్ తెప్పించానండి, దేని మీదకైనా వేసుకోవచ్చు కదా అనేసి. సో దీని మీద వచ్చేసి బటర్ఫ్లైస్ ఉన్నాయి, చూసారు కదా స్కర్ట్. ఇది చాలా బాగుందండి అమ్ముకి వేసుకుంటే. ఇది కూడాను స్క్రీన్ మీద ఫోటో వస్తుంది, చూడండి ఒకసారి. చూసారు కదా, చాలా బాగుందండి ఈ స్కర్ట్ కూడాను. వన్ వచ్చేసి ఇదండి షర్టు, టీ షర్ట్ మోడలు బాగుంది కదా, చాలా బాగుందండి షర్ట్ అయితే మాత్రం. కలర్ కూడాను న్యూ లుక్. ఇది ఇది కూడాను జీన్స్ మీద కానీ స్కర్ట్ మీద కానీ దేని మీదకైనా బాగుంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఇది నాకైతే మాత్రం చాలా ఇష్టం అండి. ఇది వచ్చేసి దీనిది నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కానీ మీకు స్క్రీన్ మీద ఫోటో వస్తుంది చూడండి. ఇది ఇట్లా ఉంటుందన్నమాట స్కర్ట్ షర్టు. సో ఇవి వచ్చేసి కింద మనము లేయర్స్ వైజ్గా కట్టుకోవాలన్నమాట. ఇది ఒక క్రాస్ మోడల్లో వచ్చి కట్టుకుని బ్యాక్ సైడ్కి లేస్ కట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇది స్కర్ట్ మీదకైనా సరే జీన్స్ మీదకైనా సరే దేని మీదకైనా చాలా బాగుంటుందండి. చాలా బాగుంది ఇది వేస్తే మాత్రం అమ్ముకు కూడాను. అట్లనే ఇది ఒక టీ షర్ట్ అనమాట. ఇది చాలా బాగుందండి టీ షర్ట్ కూడా. ఇది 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 కూడాను జీన్స్ మీదకి స్కర్ట్స్ మీదకి దేనికైనా వేసుకోవచ్చండి, మల్టీ చాయిస్ అన్నట్లు. చాలా బాగుందండి టీ షర్ట్ కూడాను. ఇవి పైకి పోయి అట్లా ఏం కాదండి, మనం కావాలనుకుంటే వన్ ఇంచ్ కొంచెం పెద్ద సైజ్ తీసేసుకుంటే బాగుంటుందండి, అస్తమాను ఇది కాకుండా. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఫ్రాక్ అండి. ఈ ఫ్రాక్ కూడాను మీకు స్క్రీన్ మీద ఫోటో వస్తుంది, ఒకసారి చూడండి. ఈ ఫ్రాక్ మనకి చాలా వెయిట్ లాస్ ఉంటుంది, అట్లనే చాలా బాగుంటుందండి. ఇది కాంబో ప్యాక్ వచ్చిందండి, బ్లూ అండ్ మెరూన్ ఫ్రాక్ అనమాట. మెరూన్ కలర్ వచ్చింది, సేమ్ ఇదే టైప్ ఉంటుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుందండి ఈ ఫ్రాక్ కూడాను. చాలా ఫ్రీగా ఉంటుందండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఏ ఇది అయితే మాత్రం ఏ ఏజ్కైనా సరే వేసుకోవచ్చు, అంత ఫ్రీగా ఉందన్నమాట ఈ ఫ్రాక్స్.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఇవి వెస్ట్రన్ సాంగ్స్ దేనికైనా సరే యూజ్ అవుద్దని తెప్పించానండి. చాలా బాగుంది ఇది మాత్రం. చూసారు కదా, ఇది హ్యాండ్స్ ఇట్లా వస్తుంది అనమాట. అటు ఫుల్ రాదు, ఇటు హాఫ్ రాదు, ఇట్లా వస్తుంది. చాలా బాగుందండి ఇది. ఇది కూడాను స్క్రీన్ మీద ఫోటో వస్తుంది, ఒకసారి చూడండి దీని లుక్ కూడా. ఇదైతే చెప్పక్కర్లా, చాలా చాలా బాగుంటుందండి. ఈ మొత్తం క్లాతే టెంప్టెడ్గా ఉంటుందండి. ఇంకా ఇది నైట్స్ ఏదైనా ఫంక్షన్లు కానీ పార్టీలు కానీ దేనికైనా వేసుకోవచ్చండి. అట్లనే చాలా బాగుంది కదా. కాస్ట్ కాస్ట్లు కూడా అండి చాలా మనకి అవైలబుల్లో ఉన్నట్లుగా, అంటే హై హై కాకుండా ఒక త్రీ టైమ్స్ వేసి తీసేసినా పర్వాలేదు అన్నట్లుగానే ఉంటుందండి అమౌంట్ కూడాను. అంత అంత ఎక్కువేమి ఉండవు, చాలా తక్కువగానే ఉంటుంది కాస్ట్ కూడాను. నేను తెప్పించాను, ఉంటాయి కదా అన్న ఉద్దేశంతో ఇంకా తెప్పించాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది ఫ్రాక్, ఫ్రాక్ ఇట్లాగా ఉంటుంది. దీని మీదకి వైట్ కోట్ వచ్చింది. ఇట్లా ఇలాగా ఫ్రంట్కి కట్టేసుకొని ఇది లోపల వేసుకొని వేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. స్క్రీన్ మీద ఫోటో వస్తుంది కదా, సో సేమ్ లుక్ అనమాట. చాలా బాగుందండి. రఫ్ అండ్ టఫ్గా ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు అలా వేసేసుకోవచ్చండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది నేను ఇంకా వన్ మోర్ స్కర్ట్ ఒకటి తెప్పించాను అనమాట. ఇది ఇందాక నేను చూపించిన స్కర్ట్ బటర్ఫ్లైస్ ఉంది కదా, ఇది ఇది ప్లెయిన్ అనమాట. ఇది ప్లెయిన్ స్కర్ట్. స్కర్ట్ అనేది ఇప్పుడు మనము ఈ పైన వెస్ట్రన్ మోడ్లో టీ షర్ట్స్ కానీ వెస్ట్రన్ షర్ట్స్ కానీ తెప్పించాను కదా, వాటి మీదకి జీన్స్ వేరే స్కర్ట్స్ కాకుండా ఇవి కూడాను యూజ్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఒకటి బటర్ఫ్లై మోడల్లో, ఇంకోటి ఏమో ప్లెయిన్ స్కర్ట్ తెప్పించాను అనమాట. సో చూసారు కదండి, నచ్చితే మీరు కూడా షాపింగ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.